Hello friends, welcome back to our channel Maguva Maguva. ఈరోజు అందరికీ ఇష్టమైన ఎంతో టేస్టీ అయిన జున్ను రెసిపీ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. జున్ను అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, కానీ ఇది మనకి చాలా రేర్గా దొరుకుతుంది కదా. మనకి బయట ఆర్టిఫిషియల్ పౌడర్తో చేసే జున్ను టేస్ట్కి దీనికి సంబంధం ఉండదండి. జున్ను పాలతో చేసే జున్ను చాలా టేస్టీగా ఉంటుంది. మనం బయట దొరికే ఆర్టిఫిషియల్ జున్నుతో కంపేర్ చేయలేము. సో ఇది మనకి జున్ను పాలు దొరికినప్పుడే చేసుకుంటాం కాబట్టి తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. సో లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను ఒక లీటర్ జున్ను పాలను తీసుకుంటున్నానండి. ఇది మూడో రోజు జున్ను పాలు, అంటే పాలు తీసిన తర్వాత ఇది థర్డ్ డే అనమాట. సో ఫస్ట్ డే జున్ను పాలను తీసుకుంటే చాలా థిక్గా చిక్కగా ఉంటాయి. సో వాటిలో మనకి నార్మల్ మిల్క్ను కూడా యాడ్ చేయొచ్చు. ఒక గ్లాస్కి త్రీ గ్లాసెస్ ఆఫ్ మిల్క్ని యాడ్ చేయొచ్చు ఫస్ట్ డే అయితే. సెకండ్ డే అయితే ఒక గ్లాస్కి ఒక గ్లాస్ మిల్క్ని యాడ్ చేయొచ్చు. కానీ నేను థర్డ్ డే చేస్తున్నాను కాబట్టి నేను నార్మల్ మిల్క్ని ఏమీ యాడ్ చేయట్లేదు. డైరెక్ట్గా ఎలా అయితే పాలు ఉన్నాయో అవే తీసుకుంటున్నాను. ఎందుకంటే పాలు తీసిన తర్వాత రోజు రోజుకి అవి పలచబడుతూ ఉంటాయండి. సో నార్మల్ మిల్క్ అనేది యాడ్ చేస్తే మనకి జున్ను సరిగా రాదు, పల్చగా వచ్చేస్తుంది, గట్టిగా రాదన్నమాట. సో నేను నార్మల్ మిల్క్ని ఏమీ యాడ్ చేయట్లేదు. మీరు తీసుకున్న జున్ను పాలను బట్టి మీరు మిల్క్ని యాడ్ చేసుకోవాలో లేదో చూసుకొని యాడ్ చేసుకోండి. సో నేను ఇక్కడ లీటర్ జున్ను పాలకి త్రీ ఫోర్త్ కప్ వరకు బెల్లాన్ని యాడ్ చేస్తున్నాను, తురిమిన బెల్లాన్ని యాడ్ చేస్తున్నాను. అలాగే త్రీ ఫోర్త్ కప్ షుగర్ని కూడా యాడ్ చేస్తున్నాను. అచ్చంగా బెల్లమే కాకుండా కొద్దిగా షుగర్ని కూడా యాడ్ చేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు షుగర్ ఇంకా బెల్లం కూడా బాగా మిక్స్ అయ్యేంత వరకు ఈ పాలల్లో మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మనం బెల్లం కలుపుకున్న తర్వాత టేస్ట్ చెక్ చేసుకోవాలండి. ఒకవేళ స్వీట్నెస్ అనేది తక్కువగా ఉంటే కొద్దిగా షుగర్ని యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ అయిన తర్వాత ఈ పాలని వడకట్టుకోవాలండి. దీంట్లో మనకి డస్ట్ అనేది ఉంటుంది కదా, ఏమైనా ఉంటే దాన్ని రిమూవ్ చేయడానికి ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. మనం ఏ గిన్నెలో అయితే జున్ను తయారు చేసుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నెలోకి ఇలా పాలను తీసుకోవాలి. సో ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ యాలక పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం దేంతో అయితే జున్నుని చేస్తున్నామో ఆ గిన్నె పట్టేలాగా ఇంకొక పాత్రను తీసుకోవాలి. నేను ఇక్కడ ఇడ్లీ గిన్నెను తీసుకుంటున్నాను.
సో ఇడ్లీ గిన్నె అయితే మనకి పెద్దగా ఉంటుంది కాబట్టి ఏదైనా ఫిట్ అవుతుంది. సో ఇడ్లీ గిన్నెలో ఒకటి నుంచి రెండు గ్లాసుల వరకు వాటర్ని తీసుకోవాలి. ఇందులో ఇలా స్టవ్ స్టాండ్ని పెట్టుకొని దీన్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం జున్ను పాలు కలుపుకున్న గిన్నెని కూడా ప్లేస్ చేసుకోవాలి. జాగ్రత్తగా ప్లేస్ చేసుకొని లిడ్ని క్లోజ్ చేసుకొని మనకి మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ని ఉంచుకోవాలి. నాకైతే ఇది కుక్ అవ్వడానికి హాఫ్ అన్ అవర్ పట్టిందండి. సో లీటర్ పాలు కదా, కొంచెం ఎక్కువ టైమే పట్టింది. Half an hour to thirty five minutes వరకు పట్టింది. సో మీకు డౌట్ ఉంటే మధ్యలో చెక్ చేసుకోవచ్చండి. ఇలా నైఫ్తో చెక్ చేసుకుంటే మనకి కుక్ అయిందా లేదా అని తెలుస్తుంది. నేను సరిగ్గా హాఫ్ అన్ అవర్ తర్వాత చెక్ చేశాను. సో నాకు నైఫ్కి ఇలాగ ఏమీ అంటుకోకుండా క్లీన్గా వచ్చేసింది. సో జున్ను పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. దీన్ని బయటకు తీసుకొని చల్లారేంత వరకు బయటే ఉంచుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని టూ టు త్రీ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం వల్ల మనకి జున్ను గట్టిపడుతుంది, అలాగే పర్ఫెక్ట్గా మనకి గిన్నెలోంచి ఊడొస్తుందండి. సో ఇది నేను టూ టు త్రీ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టిన జున్ను బయటకు తీసేసాను. ఇప్పుడు దీని మీద ప్లేట్ పెట్టుకొని రివర్స్ చేసుకోవాలి. సో చూసారు కదండి, జున్ను అనేది పర్ఫెక్ట్గా మనకి కేక్ లాగా వచ్చేసింది. సో పక్కా కొలతలతో చేస్తే మీకు కూడా పర్ఫెక్ట్ జున్ను అనేది వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. మనకి ఎప్పుడో కానీ దొరకని రేర్ స్వీట్ ఐటెం కదా. సో మీకు ఎప్పుడైనా జున్ను పాలు అవైలబుల్గా ఉంటే తప్పకుండా ఈ ఐటెంని ట్రై చేయండి. ఈ టిప్స్తో చేస్తే కంపల్సరీ పర్ఫెక్ట్ జున్ను వస్తుందండి. సో ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన మగువా మగువా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.